హలో వ్యూయర్స్, నేను Sahasra. Welcome to our channel. So assembly ఎన్నికలు, లోక్సభ ఎన్నికలు ఒకేసారి ఏపీలో జరిగాయి. రీసెంట్గా జరిగినటువంటి ఎన్నికల రిజల్ట్ చూసిన తర్వాత ప్రతి ఒక్కరికి మతిపోవాల్సిందే. ఎందుకంటే రిజల్ట్స్ అంత వినూత్నంగా వచ్చాయని చెప్పాలి. ఎగ్జాక్ట్గా ఎవరు ఊహించలేరు ఇలా వస్తాయని. బహుశా 20 నుంచి 30% వైసీపీకి వస్తుందని ఎక్స్పెక్ట్ చేశారు, లోక్సభ స్థానాలైనా ఎంపీ స్థానాలైనా, అసెంబ్లీ స్థానాలైనా. కానీ చాలా విడ్డూరంగా అసెంబ్లీ స్థానాలు కూడా అన్ని పడిపోయి 11 స్థానాలకే వచ్చాయి, ఎంపీ 4 స్థానాలకే వచ్చాయి. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఇంత తక్కువ ఎందుకు వచ్చాయి అనేది పక్కన పెడితే అసలు గెలిచారు ఎవరు? ఈ 4 స్థానాలైనా ఎంపీ స్థానాల్లో ఎవరు గెలిచారు, మరి ఆ 11 స్థానాల్లో ఎవరు అసెంబ్లీ గెలిచారు అనే వారి మీద దృష్టి ఉంటుంది. కాబట్టి ఇవాళ నేను మరి ఎంపీ లోక్సభ స్థానాలకి ఎంపీగా ఎవరు గెలిచారు అన్న వాళ్ళ మీద వాళ్ళెవరు, ఏ విధంగా గెలిచారు, మరి వాళ్ళ యొక్క సత్తా సమర్థత ఏంటి అవన్నీ కూడా తెలుసుకున్నాను. సో అవి కూడా వచ్చి అంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కొద్దిగా మీతో షేర్ చేసుకుంటాను. సో మరి ఎంపీ బరిలోకి దిగి పోరాడి ప్రత్యర్థులను ఓడించి ఎవరు గెలిచారు, ఎంత మెజారిటీతో గెలిచారు అనే అంశాల మీద డీటెయిల్గా ఇవాళ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సాధారణంగా ఏపీకి 25 లోక్సభ స్థానాలుంటే 21 టీడీపీ కూటమికి రావడం జరిగింది. కేవలం 4 స్థానాలు మాత్రమే వైసీపీకి రావడం జరిగింది. మరి ఈ 4 స్థానాలు, ఈ నలుగురు అభ్యర్థులు ఎవరు, మరి వీళ్ళ మీద ఎక్కువ ఆసక్తిగా ఉంటుంది కదా, ఈ నలుగురు ఎవరు గెలిచారు ఏంటి అనేది మీకు తెలుసుకోవాలనుకుంటున్నారు కదా, మరి ఆ డీటెయిల్స్ చూద్దాం. ముందుగా అరకు నుంచి సో 4 స్థానాలు ముఖ్యంగా ఎక్కడెక్కడ గెలుచుకున్నారంటే అరకు, కడప, తిరుపతి, రాజంపేట. ఈ 4 స్థానాలు వైసీపీకి చాలా స్ట్రాంగ్ గా ఉన్నాయి. సో ప్రత్యర్థులు ఎలాంటి వారైనా ఎవరైనా సరే ఓడించి భారీ మెజారిటీతో గెలవడం జరిగింది వైసీపీ తరపు నుంచి. మరి ఈ ఓట్లు వైసీపీ పార్టీని చూసి వేశారా లేదంటే అభ్యర్థులను చూసి వేశారా అనే అంశం కూడా మనం మాట్లాడుకోవాలి. సో ప్రస్తుతానికైతే ఇప్పుడు ఎవరెవరు ఏ అభ్యర్థులు ఉన్నారు, ఏ మెజారిటీతో గెలిచారా అని మాట్లాడుకుంటే ముందుగా అరకు స్థానం నుంచి ఎస్టీ కేటగిరీ ఒక్కొక్క ఎంపీ స్థానానికి 7 నియోజకవర్గాలు ఉంటాయి కాబట్టి ఆ 7 అసెంబ్లీ నియోజకవర్గాలు పక్కన పెడితే 7 నియోజకవర్గాలకు ఒక పార్లమెంట్ స్థానం ఉంటుంది. మరి ఈ పార్లమెంట్కి వెళ్లాల్సిన ఆ అభ్యర్థులు ఎవరు, అరకు నుంచి ఎవరు వెళ్తున్నారు చూసుకున్నట్లయితే గుమ్మ తనుజ రాణి అనే ఆవిడ గెలవడం జరిగింది. సో గుమ్మ తనుజ రాణికి ఎంత మెజారిటీ వచ్చింది, ఎన్ని ఓట్లు పడ్డాయి అని మాట్లాడుకున్నట్లయితే సో ఆవిడకి 4,77,005 ఓట్లు అయితే రావడం జరిగింది. 50,580 మెజారిటీతో గెలవడం జరిగింది. సో వైసీపీ నుంచి ఆవిడ భారీ మెజారిటీతోనే గెలవడం జరిగింది. ఇంతకీ ఎవరు ఈ గుమ్మ తనుజ రాణి, ఏంటి ఈమె కథ చూసుకున్నట్లయితే గుమ్మ తనుజ రాణి ఒక డాక్టర్. సో డాక్టర్ గా ఉన్నప్పటి నుంచే ఆవిడ సోషల్ యాక్టివిటీస్ లో ఎక్కువగా పార్టిసిపేట్ చేసేది. సో ఇది ఎస్టీ కేటగిరీ అవ్వడం వల్ల ఆవిడ అదే వర్గానికి చెందిన ఆవిడ కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఆ వర్గానికి సంబంధించిన అందరికి కూడా బాగా చూసుకోవడం, అక్కడ ఎప్పటి నుంచి హెల్ప్ చేయడం, ఆ విధంగా ప్రజల్లో నాటుకుపోయారు. ప్రజలతో మమేకమై ప్రజలకి చాలా హెల్ప్ చేయడం వల్ల ఆవిడ మీద చాలా అంటే చాలా పాజిటివ్ రెస్పాన్స్ ఉంది. దానివల్ల సో అక్కడ ఆవిడ టీడీపీ నుంచి పోటీ చేసినా, పోనీ వైసీపీ నుంచి చేసినా, ఆఖరికి కాంగ్రెస్ నుంచి చేసినా, బీజేపీ నుంచి చేసినా, ఎక్కడి నుంచి చేసినా కానీ డెఫినెట్ గా ఆవిడే గెలిచేది అనేది వార్త అయితే మనకి వినిపించింది. సో అక్కడ పార్టీ చూసి కాకుండా ఆవిడని చూసి ఓటేయడం అనేది మనం గమనించాల్సిన విషయం. మరి ఈవిడ కేవలం 31 సంవత్సరాలే, రీసెంట్ గానే డాక్టర్ కంప్లీట్ చేసుకొని వైద్య వృత్తిలో కొనసాగిస్తున్నారు. వన్స్ ఆమె వైద్య వృత్తిని కొనసాగిస్తున్న మరోవైపు సేవా కార్యక్రమాలు చేయడం వల్ల ఆవిడకి ఇంకా పార్లమెంట్ లో పొలిటీషియన్ గా అవ్వాలని అనిపించింది. ఎందుకంటే సేవ కేవలం వృత్తితో చేయడం కష్టం కాబట్టి ఏదైనా పదవి ఉంటే ఇంకెక్కువ సేవ చేయొచ్చు అని అన్న ఉద్దేశంతో ఆవిడ ఈ విధంగా స్టార్ట్ చేయడం జరిగింది. సో ఆవిడ భర్త పేరు చెట్టి వినయ్. సో చెట్టి వినయ్ని పెళ్లి చేసుకోవడం జరిగింది. వాళ్ళ మామయ్య చెట్టి ఫాల్గుణ, చెట్టి కుటుంబానికి సంబంధించిన ఈవిడ. సో వాళ్ళ మామయ్య చెట్టి ఫాల్గుణ, ఈవిడకి ఒక డాటర్ కూడా ఉంది. మామయ్య సపోర్టు, హస్బెండ్ సపోర్టు ఇద్దరిది కూడా ఉండడం వల్ల రాజకీయాలు ఆవిడ రాణించిందని చెప్పాలి. సో అందుగురించే ఆవిడకి భారీ మెజార్టీనే వచ్చింది. 44,77,000 ఓట్లు పడ్డ 50,580 ఓట్లతో ఆమె మెజార్టీతో గెలవడం జరిగింది. ఇంకా రెండో అభ్యర్థి ఎవరంటే కడప అభ్యర్థి. సో కడప అనేది చాలా కీలకమైనటువంటి నియోజకవర్గం. కడప డిస్టిక్ కూడా చాలా ముఖ్యమైనటువంటి జిల్లా ఏపీలో. ఎందుకంటే అధికారంలో ఉన్న పార్టీ అంటే జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డికి కడపకి అవినాభావ సంబంధం ఉంటుంది. రాజారెడ్డి ఏలినటువంటి ప్రాంతం అని చెప్తారు. కడపకి ఎన్నో ఏళ్ళుగా రాజారెడ్డి కుటుంబమే ఏలుతుంది. సో రాజారెడ్డికి సంబంధించిన కుటుంబీకులే అక్కడ పరిపాలిస్తా ఉన్నారు. రాజారెడ్డి తర్వాత వైఎస్ రాజశేఖర్ రెడ్డి రావడం, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి రావడం, ఆ తర్వాత ఆ కుటుంబ సభ్యులే వివేకానంద రెడ్డి అక్కడి నుంచి పోటీ చేయడం కాంగ్రెస్ నుంచి, తర్వాత వైఎస్ షర్మిల కూడా కాంగ్రెస్ నుంచి ఈ మధ్య కాలంలో పోటీ చేయడం చూసాము. తర్వాత వైఎస్ అవినాష్ రెడ్డి ప్రస్తుతం ఉన్నటువంటి ఎంపీ అన్నమాట. సో వైఎస్ అవినాష్ రెడ్డి ఎంపీగా కూడా ఉన్నారు. సో ఈ విధంగా ఆ కుటుంబం మొత్తం కడప జిల్లానికి చాలా దగ్గర కుటుంబం. సో అక్కడ ఎవరు వచ్చినా కూడా నిలబడరు అన్న విషయం కూడా అందరికీ తెలిసిందే. బట్ స్టిల్ టీడీపీ నుంచి ప్రయత్నాలు అయితే చేశారు అక్కడ పోటీ చేయడానికి, కానీ గెలవలేకపోయారు. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే గతంలో చూసుకున్నట్లయితే వైఎస్ వివేకానంద రెడ్డి అక్కడ నుంచి పోటీ చేశారు. అతను వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కొద్దిగా అడ్డొస్తున్నారనో ఏంటో ఏదో వాళ్ళ మధ్యలో కుటుంబ కలహాలు ఏమైనా జరిగినా కానీ ఏదైతే కానీ వివేకానంద హత్య చేయబడ్డారు, ఇది అందరికీ తెలిసిందే. మరి వివేకానంద హత్య కేసు ఎంత సంచలనం సృష్టించిందో మనందరికీ తెలిసిందే. ఈ వివేకానందని జగన్మోహన్ రెడ్డి చంపించారు. అందులో A1 ముద్దాయిగా ఉంది ఎవరంటే వైఎస్ అవినాష్ రెడ్డి. సో సొంత బాబాయ్ అతను అవుతారు. సో బాబాయ్ని చంపుకున్న కేసు అయితే వాళ్ళ మీద ఉంది, జగన్మోహన్ రెడ్డి మీద ఉంది, అదేవిధంగా వైఎస్ అవినాష్ రెడ్డి మీద ఉంది. A1 ముద్దాయిగా అవినాష్ రెడ్డి ఉంటే A2గా జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. అంటే వెనుకుండి కథ అంతా నడిపించి అవినాష్ రెడ్డితోని చంపించడానికి ప్రయత్నాలు చేశారన్న వార్తలు అయితే అప్పట్లో విన్నాము.
అయితే వివేకానంద రెడ్డి కూతురు సునీత కూడా ఈ కేసు విషయంలో బయటకు వచ్చి మాట్లాడడం జరిగింది. సొంత తండ్రిని నా తండ్రిని చంపింది అవినాష్ రెడ్డి, ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి, వాళ్ళని ఊరికి వదలకూడదు అని చెప్పి ఎప్పటి నుంచో పోరాటం చేస్తుంది. సో ఇలా కాదు, అధికారంలోకి వచ్చి పొలిటికల్ గా ముందుకు వెళ్తే అవుతుంది అని చెప్పేసి ఆవిడ బరిలోకి దిగడం, తర్వాత పోటీ చేయడం ఇదంతా మనం చూసాము. ఆ సునీత రెడ్డి కూడా పొలిటీషియన్ గా పోటీ చేస్తుందని చెప్పేసి వార్తలు వచ్చాయి. సో ఇది పక్కన పెడితే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి షర్మిలకి పడట్లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులు ఎవరు కూడా పొలిటీషియన్స్ గా ఉండకూడదు, ఒక్కడనే ఉండాలి, ఇది రాజరిక కుటుంబ రాజకీయం కాకూడదు అనే ఉద్దేశంతో షర్మిలను దూరం పెట్టారంట. సో ఆ కసుతో షర్మిల టిఆర్ఎస్ టీపీఎన్ పార్టీ తెలంగాణలో పెట్టినా గానీ అది విఫలమై ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరి అధ్యక్షురాలుగా ఉండి అక్కడ లోక్సభ స్థానాల నుంచి పోటీ చేయడానికి అనర్హులు కాబట్టి, ఎందుకంటే తెలంగాణలో ఓటు ఉంది కాబట్టి ఆవిడకి అక్కడ ఓటు అసెంబ్లీకి నుంచి పోటీ చేయడానికి ఆమెకి ఛాన్స్ లేదు కాబట్టి ఎంపీగా పోటీ చేయడం జరిగింది. అది కూడా సొంత నియోజకవర్గమైనటువంటి కడప నుంచి పోటీ చేయడం జరిగింది. ఎవరికి ప్రత్యర్థిగా, ఎవరికి అపోనెంట్ గా? సీఎం జగన్మోహన్ రెడ్డి అపోనెంట్ గా, అంటే ఆవిడ అతను అధికారంలో ఉన్నారు కాబట్టి ఆయన అపోనెంట్ వైఎస్ అవినాష్ రెడ్డికి అపోనెంట్ గా చాలా స్ట్రాంగ్ గానే ఆవిడ పోటీ చేయడం జరిగింది. మీరు చూసుకున్నట్లయితే ప్రచారంలో కొంగు చాచి మరి ఓట్లు అడుక్కోవడం జరిగింది. ఈ ప్రచారంలో ముఖ్యంగా వాళ్ళు లేవనెత్తిన అంశం ఏంటంటే, మా బాబాయ్ వివేకానంద రెడ్డిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి చంపించారు, ముఖ్య కారకులు వైఎస్ అవినాష్ రెడ్డి అని గొంతెత్తి అరిచి ప్రచారం చేశారు. సునీత కూడా ఆవిడకి మద్దతు తెలిపింది. సో ఇంత చాలా ఘాటైన ప్రత్యర్థి ఉండడం వల్ల పోటీ కూడా హోరాహోరీగా జరిగింది. ఇటు అవినాష్ రెడ్డికి అటు షర్మిలకి చాలా పోటీ జరిగింది. ఇందులో టీడీపీ అభ్యర్థి అయితే ఎవరికి కనిపించలేదు. ఇంతకు ఎవరు పార్టిసిపేట్ చేస్తారు ఏంటి అనేది కూడా అక్కడ ఎవరికి కూడా గుర్తులేదు, అంటే అంత దృష్టి పెట్టలేదు టీడీపీ అభ్యర్థి మీద. కానీ కాంగ్రెస్ నుంచి షర్మిల మీద దృష్టి ఉంది, అవినాష్ రెడ్డి మీద దృష్టి ఉంది. అవినాష్ రెడ్డికి భారతి కూడా సపోర్ట్ ఇవ్వడం జరిగింది. కడప జిల్లాలోకి వెళ్ళి భారతి కూడా సపోర్ట్ చేశారు. సో ఈ విధంగా కాకపోతే వివేకానంద హత్య కేసులో అవినాష్ రెడ్డి ముద్దాయిగా ఉన్నారు కాబట్టి ఎవరు కూడా అవినాష్ రెడ్డికి ఓట్లు వెయ్యరు, అతను ఓడిపోతాడు అనేది అందరూ అనుకున్నారు. బట్ అదేంటో విచిత్రంగా పార్టీలో ఉన్న వాళ్ళందరూ ఓడిపోయారు కానీ అవినాష్ రెడ్డి గెలవడం అనేది మనం ఇక్కడ గమనించాల్సిన విషయం. మరి అవినాష్ రెడ్డి మీద అంత ఆరోపణలు ఉన్నవాడు ఎలా గెలిచారు అనేదే కదా మీ ఆలోచన. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇంతకీ ఎంత మెజారిటీతో గెలుస్తున్నారు, ఎన్ని ఓట్లు పడ్డాయో కూడా చూద్దాం. అది కూడా చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. అతనికి అవినాష్ రెడ్డికి ఎగ్జాక్ట్ గా 6,05,143 ఓట్లు పడ్డాయి. సో మెజారిటీ ఎంత ఉందో కూడా చెప్తాను. 62,695 ఓట్ల మెజారిటీతో అవినాష్ రెడ్డి గెలవడం అయితే మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం. సో అంత అపవాద, అంత ఆరోపణలు ఉన్నా కూడా అవినాష్ రెడ్డి గెలవరు అనుకున్నారు. తను గెలిచిన కొద్ది మొత్తంలో గెలుస్తారేమో అనుకుంటే విచిత్రంగా వైసీపీలో ఉన్నటువంటి అందరికన్నా భారీ మెజారిటీ ఆయనకి రావడం అనేది విచిత్రంగా ఉంది.
సో 62,695 మెజారిటీతో అవినాష్ రెడ్డి ఈసారి గెలిచారు. సో అందరు అనుకున్నారు ఖచ్చితంగా కాంగ్రెస్ అభ్యర్థిగా ఎంపీగా షర్మిల గెలుస్తుందని ఎక్స్పెక్ట్ చేశారు, కానీ షర్మిల కూడా ఓడిపోవడం జరిగింది కడప జిల్లా నుంచి. మరి కడప నుంచి ఉన్నటువంటి సిట్టింగ్ ఎంపీని మళ్ళీ ఈసారి కూడా మరోసారి ఎంపీగా మళ్ళీ పార్లమెంట్ లోకి అడుగు పెట్టబోతున్నాడు అవినాష్ రెడ్డి. ఇక నెక్స్ట్ తిరుపతి. తిరుపతి కూడా చాలా చాలా కీలకమైన డిస్ట్రిక్ట్ అని చెప్పాలి. ఎవరికి? ఏపీ ప్రజలకి. మరి ఏపీ ప్రజలు ఎంతో ఇష్టంగా ఉన్నటువంటి టీటీడీ అంతా కూడా వాళ్ళ ఆధ్వర్యంలోనే ఉంటుంది తిరుపతిలో. మరి అటువంటి కీలకమైనటువంటి తిరుపతి డిస్టిక్ కి ఎవరు పోటీ చేస్తున్నారంటే, పోటీ చేస్తారు ఎవరు గెలిచారంటే మధ్యలో గురుమూర్తి అభ్యర్థి అయితే పోటీ చేయడం జరిగింది, గెలవడం కూడా జరిగింది. గతంలో కూడా ఇతను సిట్టింగ్ ఎంపీనే. ఇంతకుముందు కూడా 2021లో ఎంపీ ఎలక్షన్స్ జరిగాయి. సో కొద్దిగా లేటుగా జరిగాయి ఆ టైంలో. బహుశా 2019లో ఎవరున్నారో నాకు ఐడియా లేదు, కానీ 2021లో మధ్యలో గురుమూర్తి ఎంపీగా పార్లమెంట్ లో అడుగుపెట్టడం జరిగింది. అప్పటి నుంచి కూడా అతను మంచి పేరు సంపాదించుకున్నారు. మరి అతనే సిట్టింగ్ ఎంపీ ఇప్పుడు ఈసారి కూడా గెలవడం జరిగింది. ఇతని ఏజ్ చాలా చిన్నదే, 46 సంవత్సరాలు ఉన్నటువంటి గురుమూర్తి మధ్యలో ఈసారి 60 అతనికి ఎన్ని ఓట్లు పడ్డాయి, ఎంత మెజార్టీ చూద్దాం. సో 6,32,228 ఓట్లు అయితే అతనికి పడడం జరిగినాయి. సో మరి మెజారిటీ ఎంత ఉంది? 14,569 మెజారిటీ అయితే ఆయనకు రావడం జరిగింది. సో ఓవరాల్ గా వైసీపీ నుంచి భారీ మెజారిటీతో గురుమూర్తి మడ్డిలా కూడా గెలవడం అయితే జరిగింది. ఇంకా నెక్స్ట్ అభ్యర్థి, నాలుగో అభ్యర్థి అయినటువంటి మిథున్ రెడ్డి, పివి మిథున్ రెడ్డి. ఏ నియోజకవర్గం, ఏ డిస్ట్రిక్ట్ అంటే రాజంపేట. రాజంపేట కూడా చాలా కీలకమైనటువంటి డిస్ట్రిక్ట్ ఏపీలో. మరి రాజంపేటని ఏలినటువంటి కుటుంబీకులు వాళ్ళ గురించి కూడా మనం మాట్లాడుకుందాం. గతంలో కూడా వీళ్ళు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వీళ్ళంతా కూడా రాజంపేట, పుంగనూరు ఇటు సైడ్ అంతా కూడా, చిత్తూరు, కడప వీళ్ళంతా కూడా అక్కడ చాలా స్ట్రాంగ్ బేస్ ఉండేదన్నమాట పెద్దిరెడ్డికి. సో పెద్దిరెడ్డికి ఎవరు ఎదురు తిరగరు అన్నట్టుగా ఉండే. పెద్దిరెడ్డి కూడా పొలిటీషియన్ గా చాలా పాలిటిక్స్ లో ఉన్నటువంటి వ్యక్తి. మరి ఈసారి అతను కుమారుడైనటువంటి మిథున్ రెడ్డిని బరిలోకి దించడం జరిగింది. సో ఈవెన్ పెద్దిరెడ్డి కూడా గెలవడం జరిగింది. పెద్దిరెడ్డి పుంగనూరులో ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. సో ఒకే కుటుంబం నుంచి ఈసారి ఇద్దరు, పెద్దిరెడ్డి ఎమ్మెల్యేగా పొంగూరు నుంచి గెలవడం, రెండోది వాళ్ళ కొడుకు మిథున్ రెడ్డి కూడా ఎంపీగా రాజంపేట నుంచి గెలవడం అనేది ఇక్కడ మనం చూడాల్సిన అంశం అన్నమాట, గమనించాల్సిన అంశం. సో ఇద్దరు వైసీపీ నుంచి ఇద్దరు ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళు. మరి పివి మిథున్ రెడ్డికి ఎన్ని ఓట్లు పడ్డాయి ఏంటి చూసుకున్నట్లయితే తనకి 6,44,844 ఓట్లు అయితే అతనికి పడ్డం జరిగాయి. 7,671 ఓట్ల మెజారిటీతో ఆయన గెలవడం జరిగింది. సో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తండ్రి వాళ్ళ మమ్మీ స్వర్ణ లత. సో వాళ్ళిద్దరికీ కూడా మంచి పొలిటీషియన్ గా, పొలిటికల్ గా చాలా మంచి పేరైతే అక్కడ ఉంది. సో వీళ్ళందరూ కూడా అంటే ఇతని ఎడ్యుకేషన్ కానీ ఇదంతా కూడా పెద్దిరెడ్డి ఫారెన్ లోనే చదివించాడు పి మిథున్ రెడ్డిని. షిల్లర్ యూనివర్సిటీలో లండన్ లో చేసి వచ్చినటువంటి అతను ఇక్కడ మెంబర్ ఆఫ్ పార్లమెంటు 16వ అభ్యర్థిగా అడుగు పెట్టబోతున్నాడు. సో మిథున్ రెడ్డికి ఈసారి మంచి పొజిషన్ కానీ అదేవిధంగా భారీ మెజార్టీ రావడం వల్ల వైసీపీలో కొత్త ఆశ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఈ నలుగురు అరకు, కడప, తిరుపతి, రాజంపేట నుంచి నలుగురు భూమా తనూజరాణి, వైఎస్ అవినాష్ రెడ్డి, గురుమూర్తి మడ్డిల, పివి మిథున్ రెడ్డి, ఈ నలుగురు ఎంపీగా వైఎస్ ప్రభుత్వానికి కొద్దిగా చేదోడు వాదోడుగా పార్లమెంట్ లో మాట్లాడడానికి అయితే అవకాశం ఉంది. మరి ఈ నలుగురితో వైఎస్ ప్రభుత్వం మళ్ళీ పుంజుకుంటుందా అంటే ఆలోచించాల్సిన విషయమే. మరి చూడాలి, దీని గురించి ఇంకా పూర్తి వివరాలు కూడా మనకి త్వరలోనే వస్తాయి. ఏ విధంగా వీళ్ళు ఎంపీలుగా ఏ విధంగా వెళ్ళబోతున్నారు, ఎట్లా పరిపాలించబోతున్నారు, వైసీపీ ప్రభుత్వం నుంచి ఆంధ్రప్రదేశ్ని ఏ విధంగా అభివృద్ధి చెందుతారు అనేది, పార్లమెంట్ లో ఎటువంటి సమస్యలను ఎత్తుతారు, ఎటువంటి సమస్యల మీద పోరాడతారు, ప్రత్యర్థి హోదా కూడా లేదు ఇప్పుడు, ప్రతిపక్ష హోదా కూడా లేదు, మరి ఏ విధంగా ఫైట్ చేసి ఏ విధంగా వీళ్ళు వారి యొక్క ఉనికిని చాటుకుంటారు అనేది మనం చూడాల్సిన విషయం.